విశాఖ జిల్లా జీవీఎంసీ 73వ వార్డ్ పైడిమాంబ కాలనీ, సింహగిరి కాలనీ కొండల మీద తెలుగుదేశం నాయకులు వారి అనుచరులు కలిసి కొండలపై భూ కబ్జాలు చేసి అమాయక ప్రజలను నమ్మించి కోట్లాది రూపాయలు దండుకున్నారని వైసీపీ నాయకులు జెవి రమణ ఆరోపించారు. గత ప్రభుత్వ హయాంలో కొండ ప్రాంతాల్లో ఉన్న ప్రభుత్వ స్థలాలు అన్నీ కబ్జాలకు గురయ్యాయని, అప్పడులో అందరితో పాటు నా తండ్రి కూడా కొంత స్థలాన్ని చదును చేసుకుని స్థలంలో ఒక కమ్ముల ఇల్లు నిర్మించుకొని దాని చుట్టూ మొక్కలు వేశారన్నారు. అప్పటి నుండి ఆ స్థలం వారి స్వాధీనంలోనే ఉందని, తుఫాను వల్ల తన ఇల్లు పూర్తిగా కూలిపోవడంతో తిరిగి బాగు చేసుకునే స్తోమత లేక మళ్లీ ఇల్లు కట్టుకోకపోవడంతో కలిగి ఉన్న తన స్థలాన్ని స్థానిక టీడీపీ నాయకులు వారి ముఖ్య అనుచరులతో 5 లక్షల రూపాయలు వేరే వాళ్లకి అమ్మేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక్కడ కట్టడాలను నిలిపివేయాలని అధికారులు ఆదేశాలు జారీ చేసినా వారు లెక్క చేయక మళ్లీ కట్టడాలు ప్రారంభించారన్నారు. తెలుగుదేశం నాయకులు ఇలా దౌర్జన్యాలకు, భూ కబ్జాలకు పాల్పడి ysr కాంగ్రెస్ ని విమర్శించడం తగదన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఎన్నో భూ కబ్జాలు చేసి పేదలకు అమ్మి పబ్బం గడుపుతున్న వారిని అదుపులోకి తీసుకోవాలని తెలిపారు. ఈ సమావేశంలో తుంపాల శ్రీను, మాజీ కౌన్సిలర్ పిల్లా సూర్యకుమారి, జాగరపు శ్రీను, పామర్తి అమ్మిరాజు, వర నక్క లక్ష్మి, సూర్యకుమారి తదితరులు పాల్గొన్నారు.
సింగిరెడ్డి వెంకటరమణ, నేను సింగిరెడ్డి వెంకటరమణ, సింహగిరి కాలనీ బుడగ జంగాల వీధి కొండపైన నేను గత 30 సంవత్సరాలుగా, నేనంటే మా నాన్నగారు హయాంలో అది కొంత స్థలాన్ని సదును చేసుకోవడం జరిగింది. ఆ సదును చేసుకున్న స్థలానికి మొక్క మూడు వేసుకుంటూ నేను దాన్ని కాపాడుకుంటూ ఇలాగను నాకు ముగ్గురు కొడుకులు, మేము ముగ్గురు అన్నదమ్ములు. ఆ రోజుల్లో కమ్మల గుడిసె ఉండేదండి. ఆ కమ్మల గుడిసె ఉద్దు ఉద్దు తుఫాన్లో పడిపోవడం జరిగింది. ఈ టీడీపీ ప్రభుత్వం వాళ్ళు పెసరాజు శ్రేణు గారు, పల్లా అచ్చిబాబు గారు, నమ్మి సింహాద్రి వాళ్ళ అమ్మ కాసులమ్మ వాళ్ళ ఫ్యామిలీ, నెక్స్ట్ సురుకుటు అనంత్ అండి ఇంటి పేరు అనంత్, వీళ్ళందరూ కూడా మరి కొంతమంది వాళ్ళ అనుచరులు పైడిమమ్మ కాలనీ కమిటీ ఉందని సింహగిరి కాలనీలో ఉన్న స్థలాన్ని భూ కబ్జాలు చేస్తూ నా స్థలాన్ని ఆక్యుపై చేసి నా స్థలం మీదకి వచ్చి నన్నే నరుగుతాను చంపుతానని అడిగారు. నేను కట్టుకోవడానికి వెళ్తున్నాను, కట్టుకుందాం కదని చెప్పి సదం చేస్తున్నాను. మళ్ళీ నేను చేస్తుండగాను నువ్వెవడ, నువ్వు మా స్థలానికి వచ్చావు, మాది పైడిమమ్మ కాలనీ కమిటీ ఉంది, గుడి కమిటీ ఒకటి ఉంది, పైడిమమ్మ కాలనీ కమిటీ ఉంది, ఈ కమిటీ ఉంది, కమిటీగా ఇచ్చేసారంటే మరి మీకు లేనిపోయిన ఇది అవుతుంది, మీకు ఆడవాళ్ళతో నిన్ను చంపించేస్తాను, నువ్వెవడో ఇది అని చెప్పేసి దుర్భాషలు ఆడుతూ అసభ్యకరమైన మాట్లాడుతూ అనంతు ప్రసాదాల శ్రేణి వీళ్ళంతా ప్రసాదాల శ్రేణి వెనకనే ఉండి మెయిన్ కారకులు ప్రసాదాల శ్రేణి నా మీద చేయించడం జరిగింది. నన్ను పాతాళానికి పంపించేస్తానన్నారు. పోలీస్ స్టేషన్లోన ప్రసాదాల శ్రేణి గారు నన్ను అన్నారు. ఇది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అంటున్నారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలని వైఎస్ఆర్సీపీ పార్టీ పేరు పెట్టి అనవలసినంత ఇది లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ పేరు ఎత్తవలసినంత అవసరం ఆయనకి ఏమొచ్చింది? ఆయనకి చేయి స్పీడ్ ఎక్కువ, నోటు స్పీడ్ ఎక్కువ, అవి కంట్రోల్ చేసుకుంటే చాలా మంచిది. పేదవాళ్ళు చూసుకుంటే పేదవాళ్ళు చాలా చిత్రహింసలు పెడుతున్నారు, పేదవాళ్ళు చాలా బ్లాక్మెయిల్ చేస్తున్నారు, పేదవాళ్ళ ప్రాణాలకి హాని ఉంది వాళ్ళ వలన.
పాల్పడ్డారు. హౌసింగ్ స్కీమ్
హౌసింగ్ స్కీముల వల్ల కూడాను వాళ్ళు ఏంటంటే టీడీపీ ప్రభుత్వంలో ఉండేటప్పుడు హౌసింగ్ స్కీమ్ వచ్చినవి కూడా వాళ్ళు ఏం చేశారంటే పేదవాళ్ళ పేరు మీద పెట్టుకుని ఉన్న వాళ్ళు వాళ్ళే తీసుకుని పేదవాళ్ళకి చెందకుండా చేశారు. కొన్ని కోట్లాది రూపాయలు, లక్షలాది రూపాయలు చేసుకున్నారు వాళ్ళ పేర్ల మీద, వాళ్ళ బినామీల కింద చేసుకున్నారు, అట్లే మార్చుకున్నారు పేరు. పేదవాడిని నేను అనుకుంటే నా పేరు మీద పెట్టి వాళ్ళు లాక్కున్నారు, నాకు రాలేదు, శాంక్షన్ అవ్వలేదని చెప్పడం కూడా జరిగాయి. పెన్షన్లో కూడా భర్తలు ఉండే వాళ్ళకి కూడా భర్తలు లేరని చెప్పి సర్టిఫికెట్లు సృష్టించి ఆ పెన్షన్లు వచ్చేటట్టు కూడా వాళ్ళు చాలామంది చేసుకున్నారు పైడిమాంబ కాలనీలో. అవి కూడా ఉన్నాయండి. ప్రతి ఒక్క ఎవిడెన్స్లు మా దగ్గర ఉన్నాయి. నాకు నా ఫ్యామిలీకి మాత్రం నా స్థలానికి వచ్చి నా స్థలాన్ని నాకు అమ్ముతానని చెప్పాడు. నమ్మేసి మాత్రం నన్ను 3 లక్షల రూపాయలు అడిగాడు. టీడీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు ఆ కమిటీ అంతా కూడా వచ్చారు, నన్ను బ్లాక్మెయిల్ చేశారు. ఆ వీడియో కూడా నా దగ్గర ఉందండి, నేను ఇస్తాను. అప్పటికి భూమి కొండ మీద అంతా కూడా దీనిగా ఉండేది. అన్ని ప్లాట్లు వేసి లక్షలాది రూపాయలు ఒక్కొక్క సైటు 6 లక్షల రూపాయలకి 10 లక్షల రూపాయలకి అని కొండ ప్రాంతం ఉన్న సైట్లో ఇలాగ వేసి నా సైట్నే కూడాను ఇలాగ ప్లాట్లో వేసి అమ్మి నా సైట్కి నాకు 3 లక్షల రూపాయలు అడిగారు. ఏ గొడవలు ఎందుకు, టెంపుల్ కట్టుకుంటున్నాం, మాకు డబ్బులు కావాలి, 3 లక్షలు ఇస్తే నేను చూసుకుంటాను రమణ అని చెప్పేసి నమ్మి సమాధి అడిగాడు. ఒక స్టీల్ ప్లాంట్ ఎంప్లాయ్ నమ్మి సమాధి కాసుల మా కొడుకు. ఇదంతా ఉండేది కూడా రంగంలో దక్కుండా రంగంలో ఉన్నారు, వీళ్ళందరికీ తెలుసు, తెలియనట్టు నటిస్తున్నారు. పల్లా శ్రీను గారిది పేరు, పల్లా సింహాచలం గారి పేరు, మాజీ ఎమ్మెల్యే గారు, వాళ్ళు దేవుళ్ళు అంటే వాళ్ళు, వాళ్ళ పేర్లు వీళ్ళు తీస్తున్నారు, వాళ్ళ పేర్లు చెప్పుకుంటూ వీళ్ళు చలామణి అవుతున్నారు. పల్లా శ్రీను గారు, పల్లా సింహాచలం గారు చాలా మంచివాళ్ళు. వాళ్ళ పేర్లు చెప్పుకుంటే వీళ్ళు చలామణి అవుతూ రౌడీజం, దాదాగిరితానికి, గూండాజ్యానికి చేస్తూ మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తూ మమ్మల్ని మోసగిస్తూ మాకు భయ ప్రాంతాలకు గురి చేస్తున్నారు. మేము రోడ్ల మీదకి రావాలంటే భయం వేస్తుంది. ఎక్కడైనా రోడ్ల మీదకి వెళ్ళామంటే కుర్రోళ్ళతో కూడా మాట్లాడిస్తూ వాళ్ళ మీద సైడ్ డైలాగులు వేస్తూ ఈ విధంగా చేయడం జరుగుతుంది. మేము రోడ్డు మీద కానీ ఎక్కడికి వెళ్ళినా నిన్న నేను స్టేషన్కి వచ్చారు పెసాల శ్రీను గారు, నేను స్టేషన్లో ఉన్నాను. నడి రోడ్లో పోలీస్ స్టేషన్ హాల్లో నేను ఉండగా నా వైపు ఎర్రగా చూస్తున్నాడు. 4-5 సార్లు వాళ్ళ కుర్రోళ్ళు కూడా నా వైపు చూడడం జరిగింది.
మీకు ఎటువంటి న్యాయం కావాలి? ఎటువంటి న్యాయం కావాలి?
నాకు ప్రాణరక్షణ కావాలి, నాకు చాలా న్యాయం కావాలి. నేను ఏసీబీ వారి దగ్గరికి వెళ్తున్నాను, కమిషనర్ గారి దగ్గర కూడా పెడతాను. నేను ఎంతతో ఆగను. నాకైతే ప్రాణహాని, నా ఫ్యామిలీకి ప్రాణహాని ఉంది కాబట్టి నాకు తక్షణమే మీ మీడియా నుంచి కూడా నేను కోరుకుంటున్నది ఏంటంటే వీళ్ళ దగ్గర నుంచి నాకు రక్షణ కావాలి. మీ మీడియా సోదరులందరూ కూడా నాకు రక్షణ కల్పించాలి. మీ దగ్గర నుంచి 1కి 100 సార్లు మీకు చేతులు ఎత్తి వేడుకుంటున్నాను. నా ఫ్యామిలీకి నన్ను ఆ సైట్ నుంచి నాకు ఒక దీని నుంచి మీరు కూడా చర్యలు తీసుకుంటే వాటిపైన ఎవరి వల్ల తప్పు ఉంటే వాళ్ళు, నా వల్ల తప్పు ఉంటే నా మీద యాక్షన్ తీసుకుంటే తప్పులేదు. పోలీస్ డిపార్ట్మెంట్ వారు అవ్వచ్చు, లేకపోతే ఎంఆర్ఓ గారు అవ్వచ్చు, ఎవరైనా సరే, మీడియా మిత్రులు అవ్వచ్చు, ఎవరైనా సరే.
మీ అధిష్టానం దృష్టి తీసుకెళ్లారా?
నేను విజయసాయి రెడ్డి గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. విజయసాయి రెడ్డి గారు కూడా దీని మీద తీసుకుని సరైన యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. నేను సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి ఇదైనా సరే నేను ఆయన దగ్గరగా కూడా వెళ్ళి నేను ఆయన కూడా నేను ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎటువంటి భూ కబ్జాలు కానీ మేము ఏం లేదండి, మేము కరెక్ట్గానే ఉన్నాను. నా స్థలాన్ని నాకు అమ్ముతానన్నారంటే ఇంకంతకన్నా ఇంకా అన్యాయం ఏముందండి, అంతకన్నా మోసం, అంతకన్నా దుఃఖం ఏముంది? నేను అడుగుతానంటే నన్ను చంపేస్తున్నారు. పల్లా అచ్చిబాబు గారు ఆ వయసులో ఉంటే నన్ను చంపడానికి నా మీదకి వచ్చారు. కొంతమంది రౌడీలు తీసుకొచ్చారండి. తీసుకొచ్చి ఒక చెట్టు కింద కూర్చొని నన్ను ఇచ్చేసి నువ్వు ఎవడరా నువ్వు అని చెప్పి నేనే ఇచ్చేసాను, కొండ కొండంతా నేనే అందరికి ఇచ్చాను అంటున్నాను. రౌడీజం చేసి నా మీదకి ఇచ్చేసానండి పల్లా అచ్చిబాబు గారు. ఆ వీడియో కూడా ఉంది, నేను చూపిస్తానండి. మేము.